నేను మా బడ్డీ కాడ రేకులు వేయించానండి. అంతకుముందు కోతులు దూకి చికచికాకైతే అవన్నీ బెజ్జాలు పెడితే ఎంసీలు అయితే పెట్టాను నేను. అయితే ఈ ఎంసీలు పెట్టినా కూడా కోతులు దూకి చికచికాకు అయింది. అయితే నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఒక గిన్నెలో పెట్రోల్
అరవకు.
దాన్ని చూస్తే నీకు ఏం అర్థమవుతుందో లేదు.
పోస్తున్నాను. పెట్రోల్ పోసిన తర్వాత థర్మాకోల్ షీట్స్ ఉంటాయి కదా, ఆ థర్మాకోల్ షీట్స్ నాకు మిషన్తో పాటు వచ్చినాయి.
సరిపోయిందా? ఎందుకంటే నువ్వు ఏం చేస్తావు చూడటం?
అవి జాగ్రత్త చేశాను అనమాట.
చేసిన దాకా చూడు.
ఇలా ఉపయోగపడతాయి అనుకోలేదు అప్పుడు, కానీ ఇప్పుడు ఆ థర్మాకోల్
ఫోన్లో షూట్ చేస్తున్నారా? ఆ.
ఫోన్లో పెట్టాను ధర్మాకోల్ సీటు.
షీట్లే వీటిలో వేసి నేనైతే మొత్తం కరగదీసిన తర్వాత
ఈ అడుగుని పెడతారు, ఇటు పెడతారు.
వాటికి ఆ బెజ్జాలలో పెట్టడానికి ట్రై చేశాను. బాగా గుజ్జు గుజ్జుగా అయిన దాకా నేనైతే వా పెట్రోల్లో నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత వచ్చిన గుజ్జుని తీసి గట్టిగా అయిన దాకా ఉంచి కొంచెం ఆ దాంట్లో ఆ బెజ్జాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ బెజ్జాల కాడ పెట్టి ఒత్తానమాట.
ఇది గమ్ము తయారైంది.
ఒత్తినప్పుడు కొంచెం పైకి వెళ్ళిద్ది కదా, ఆ పైకి వెళ్ళిన తర్వాత దాన్ని బొటన వేలుతో అయితే రుద్దాను. రుద్దిన తర్వాత మరి అది గట్టి పడిన దాకా అయితే చూడాలి. వాన మబ్బు అయితే పట్టింది. మళ్ళీ ఈసారి వాన వచ్చినప్పుడు పడుతుందా లేదా అని చూడాలి. ఎందుకంటే నేను పొద్దున వచ్చి మాటిపూట వెళ్ళిపోతా కదా, నైట్ ఒకవేళ వర్షం పడింది అనుకోండి, ఆ వర్షానికి మిషన్లన్నీ తడిసిపోతాయి కదా, అందుకని చెప్పేసి నేను ఈ ట్రిప్ని అయితే ఉపయోగించాను.
బెజ్జం చిన్నదే కదండి.
ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. కష్టపడి ఎక్కి మరీ పైన అతికిచ్చాను, ఎవరూ లేకపోయినా కూడా ఆ బెజ్జాలు మొత్తం కవర్ చేశాను.
మరి వాళ్ళు చెప్తే పెద్ద బెజ్జాలు ఆపు. లైట్ వేసారా?
మరి ఎలా ఉంటుందో తెలియదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.